పల్నాడు జిల్లాలో ఎన్నికల విధుల్లో అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ తెలుగుదేశం నేతలు ముఖ్య ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశారు. ఎన్నికల విధుల్లో ఉంటూ వైకాపాకు అనుకూలంగా వ్యవహరించారని నేతలు ఫిర్యాదు చేశారు. జూన్ 4న కౌంటింగ్లో ముగ్గురు అధికారులు వైకాపాకు అనుకూలంగా వ్యవహరించే అవకాశం ఉందని తమ ఫిర్యాదులో పేర్కొన్నారు. కౌంటింగ్ రోజున అధికారుల అండతో వైకాపా హింసాత్మక ఘటనలకు పాల్పడే అవకాశం ఉందని సీఈఓకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు.
పల్నాడులో పోలింగ్ సందర్భంలో జరిగినటువంటి హింసాత్మక సంఘటనలకి ప్రధానమైన కారకులు అక్కడ ఉన్నటువంటి డిపిఓ విజయభాస్కర్ రెడ్డి, డిఆర్ఓ వినాయక్ రెడ్డి, కూడా డిప్యూటీ చైర్మన్ గుజ్జల శ్రీనివాసరెడ్డి, వీళ్ళ ముగ్గురే ప్రధానమైన కారకులు. మేము ఈ విషయాన్ని ఏప్రిల్ 15వ తేదీన ఎన్నికల కమిషన్ వారికి తెలియజేస్తే వారు వెంటనే దీని మీద విచారణ కోసం అక్కడ శివశంకర్ గారి జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తే ఆయన విచారణ అధికారిగా డిఆర్ఓ వినాయక రెడ్డి గారిని నియమించడం జరిగింది. అంటే ఇక్కడ కంచె చేను మేసినట్టు దొంగనే మళ్ళా కూడా అక్కడ విచారణ అధికారిగా నియమించడం జరిగింది. ఆ వినాయక రెడ్డి గారు ఇవన్నీ కూడా ఏమాత్రం కూడా అసంబద్ధమైనవి, ఇవన్నీ కూడా అసత్యాలని చెప్పి ఆయన వాళ్ళకు అనుకూలంగా నివేదిక ఇవ్వటం జరిగింది. వీటన్నిటి మీద కలిపి మొన్న మళ్ళా ఫిర్యాదు చేయటం జరిగింది.